యూరియా కొరత, టమోటా, ఉల్లి పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం, కూటమి నిర్లక్ష్య ధోరణిని నిరసిస్తూ వైఎస్ జగన్మోహన్రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైసీపీ నేతృత్వంలో అన్నదాత పోరు చేపట్టారు. రైతు సంఘాల ప్రతినిధులు, రైతులతో కలిసి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేపట్టిన అన్నదాత పోరు హిట్ అయింది. ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాల్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తీవ్రంగా తప్పుబట్టారు. ప్రభుత్వం రైతుల విషయంలో నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్లే కనీసం ఒక బస్తా యూరియాను కూడా ఇవ్వలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పోరును విఫలం చేసేందుకు గత రాత్రి నుంచే ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నించింది. వైసీపీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఇళ్లకు పోలీసులు వెళ్లి అనుమతి లేదని నోటీసులు ఇచ్చారు. అనుమతి లేని కార్యక్రమాల్లో పాల్గొంటే కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ వైసీపీ నాయకులు ఖాతరు చేయకుండా నిరసన ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం. వైఎస్ జగన్ ప్రాతినిధ్యం వహించే పులివెందులలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్పీ నేతృత్వంలో నిరసన చేపట్టారు. పులివెందులలో వైసీపీ ర్యాలీని అడ్డుకునేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా రైతుల కోసం పోరాటాలు చేయకుండా ఆగే ప్రశ్నే లేదన్నారు. జగన్ హయాంలో ఇంటి వద్దకే ఎరువులు వెళ్లాయన్నారు. కూటమి పాలనలో ఏ పంటకూ గిట్టుబాటు ధర లభించడం లేదని ఆయన ఆరోపించారు. వైసీపీ హయాంలో టన్ను చీనీ కాయలు ధర లక్ష రూపాయలు ధర పలికిందన్నారు. కూటమి పాలనలో రూపాయలు పదివేలు కూడా పలకలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉల్లి, టమాటో పంటకు కనీస గిట్టుబాటు ధరలేవని ఆయన ఆరోపించారు. ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీ చేపట్టిన అన్నదాత పోరు విజయవంతం కావడంతో ఆ పార్టీలో జోష్ నెలకొంది. ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడి తమ్ముడు చింతకాయల సన్యాసిపాత్రుడికి వైసీపీ అధినేత జగన్ ప్రమోషన్ ఇచ్చారు. పార్టీలో కీలక పదవిని ఆయనకు అప్పగించారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా సన్యాసిపాత్రుడిని నియమిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. సన్యాసిపాత్రుడు మొదటి నుంచి టీడీపీలో అన్నకు తోడుగా ఉంటూ వచ్చారు. నర్సీపట్నం మున్సిపాలిటీ వైఎస్ వైస్ చైర్మన్గా ఆయన గతంలో పనిచేశారు. అయితే ఆయన తర్వాత ఆయన కుమారులకు పార్టీలో ప్రాధాన్యత పెరగడంతో తన రాజకీయ భవిష్యత్తును చూసుకునేందుకు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక జగన్ ఆయన సతీమణికి డీసీసీబీ చైర్ పర్సన్ పదవిని ఇచ్చారు. ఇప్పుడు ఆయనకు పార్టీలో మరింత కీలకంగా చూసే రాష్ట్ర స్థాయి పదవిని కట్టబెట్టారు. రానున్న రోజుల్లో నర్సీపట్నంతో పాటు పరిసర అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీని బలోపేతం చేయాలని ఆయన కోరారు.
సన్యాసిపాత్రుడికి ఈ పదవి లభించడం పట్ల ఆయన అనుచరులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన సన్యాసిపాత్రుడు విశాఖ రూరల్ జిల్లాలో వైసీపీ పటిష్టతకు ఉపయోగపడతారు అని అధినాయకత్వం భావిస్తుంది. అసెంబ్లీ సీటు పెంపు ఉంటే ఆయనకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు కూడా దక్కే అవకాశం ఉందని అంటున్నారు. వైసీపీ ఓటమి తర్వాత కూడా తిరిగి టీడీపీలోకి వెళ్లకుండా వైసీపీలోనే ఉంటూ నిబద్ధతను చాటుకున్న సన్యాసిపాత్రుడికి ఇది సరైన గుర్తింపు అని అంటున్నారు. నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడి అయ్యన్న తమ్ముడి రాజకీయ హవా పెరిగేందుకు, ఆయన మరింత చేరుకు చురుకుగా పార్టీలో పనిచే పనిచేసేందుకు ఇది ఒక అవకాశం అని అంటున్నారు.